చిత్తూరు జిల్లా మామిడి పంటకు పెట్టింది పేరు. అక్కడ విస్తారంగా మామిడి సాగవుతుంది. ఇక్కడ మామిడినే ఉత్తరాది రాష్ట్రాలకు తరలిస్తుంటారు. అవసరమైతే ప్రత్యేక రైలును కూడా నడుపుతుంటారు మామిడి పంట తరలించేందుకు. అటువంటి చిత్తూరు జిల్లాలో మామిడి ధర సంక్షోభంలో పడింది. ఏడాది దిగుబడి గణనీయంగా ఉంది, కానీ ధర మాత్రం ఉసురుమనిపిస్తోంది. ఈ ఏడాది మామిడికి మద్దతు ధర కల్పిస్తామని జిల్లా కలెక్టర్ ప్రకటించారు. ఈ సీజన్లో చివరి కాయ వరకు కొంటామని చెప్పారు. కిలో ధరను పన్నెండు రూపాయలుగా నిర్ణయించారు. అయితే ఇప్పుడు కొనుగోలు నిలిపివేయడంతో రైతులు తమ మామిడి పంటను రోడ్డు పక్కనే టన్నుల కొద్దీ పడేశారు. ప్రస్తుతం అక్కడ మామిడి పంట పరిస్థితిని చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ప్రధానంగా పుంగనూరు రోడ్డులో రోడ్డు పక్కన టన్నులకు మామిడి పంట కనిపిస్తోంది. సోమల మండలంలో మామిడికాయలు రోడ్డు పక్కనే పడేశారు. చిత్తూరు జిల్లాను మ్యాంగో నగర్గా పిలుస్తారు. అటువంటి చోట మామిడి కొనుగోలులో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం కేంద్రానికి సమీపంలో ప్రైవేటు మార్కెట్ మండీలు ఏర్పాటు చేశారు. కానీ ఆశించిన స్థాయిలో మామిడికి మద్దతు ధర లేదని రైతులు వాపోతున్నారు. కనీసం రవాణా ఛార్జీలు కూడా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దిగుబడి బాగుంటే ధరలు ఉండడం లేదు, ధర బాగుంటే దిగుబడులు రావడం లేదని రైతులు వాపోతున్నారు. గిట్టుబాటు ధర లేకపోవడం వల్లే తాము రోడ్డు పక్కన మామిడికాయలను పడేయాల్సి వచ్చిందని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ మామిడి పంట సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రభుత్వం మద్దతు ధరగా కేజీకి పన్నెండు రూపాయలు ప్రకటించింది. కానీ ప్రైవేటు మార్కెట్ మండీలలో మాత్రం ఎనిమిది రూపాయలకు తగ్గించి అడుగుతున్నారు. తోటల నుంచి మామిడికాయలను సేకరించి తరలించేందుకు రవాణా ఛార్జీలకు కూడా అవి చాలడం లేదు. దీంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అందుకే ఎక్కడికి అక్కడే పంట ఉండిపోతుందని రైతులు చెప్తున్నారు. ఇదే పరిస్థితి మరో రెండు రోజుల పాటు కొనసాగితే మాత్రం పంట రోడ్డు పక్కనే అలానే పాడైపోతుందని రైతులు చెప్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో చిత్తూరు జిల్లాలో రోడ్డు పక్కన నిల్వ ఉన్న మామిడి పంట దృశ్యాలు విపరీతంగా వైరల్ అవుతున్నాయి.
మామ మొన్న పీలేరు టు పుంగనూరు రూట్ లో వస్తా ఉంటే రోడ్డు సైడ్ లో కుప్పలు కుప్పలు లోళ్ళు లోళ్ళు మామిడికాయలు పడేసినారు. ఈసారి మామిడి, టమోటా, అల్లనేరేడు, ఎర్రగడ్డ బాగా పండినాయి. బాగా పండినాయని సంతోషించాలా లేక పంట ఎక్కువైందని ధరలు లేక బాధపడాలా అని అయోమయ స్థితిలో ఉన్నారు రైతులు. పీలేరు టు పుంగనూరు రూట్ లో వస్తా ఉంటే మనసు ఉప్పొంగింది మామ. ఈ రూట్ అంతా మామిడి తోటలే మామ. మామిడికాయలు అయితే ఇరగ కాసినాయి. అయితే కొంచెం ముందుకొచ్చి ఇది చూడగానే చాలా బాధేసింది. చాలా చోట్ల పండించిన పంటకు ధరలు లేక పొలాల్లో, తోటల్లో అలాగే వదిలేస్తున్నారు. మరి కొంతమంది పంటల్ని వదులుకోలేక మార్కెట్ కి తెచ్చి అక్కడ పలుకుతున్న రేట్లను చూసి రోడ్ల మీదే పారేస్తున్నారు. ఇలా రైతులు నష్టపోవాల్సిందేనా? దీనికి పరిష్కారం అంటూ ఏదీ లేదా? అన్నిటికీ గ్యారంటీ ఉంది కానీ రైతులు పండించిన పంటకి మాత్రం ఏ మాత్రం గ్యారంటీ లేదు.